Terima kasih kerana menonton!

سال ہمارے نبی محمد صلی اللہ علیہ وسلم کی تعلق عرب کے کس قبیلے سے ہے جاب ہمارے نبی صلی اللہ علیہ وسلم کا تعلق عرب کے قبیلہ سال ہمارے نبی محمد صلی اللہ علیہ وسلم کا نانا کا نام کیا ہے جاب ہمارے نبی صلی اللہ علیہ سال ہمارے نبی محمد صلی اللہ علیہ وسلم کا نانی کا نام کیا ہے جاب ہمارے نبی, نبی... نبی صلی اللہ علیہ وسلم ہے سوال ہمارے نبی محمد صلی اللہ علیہ انتقال <سؤال> کب ہوئی جب ہمارے نبی صلی اللہ علیہ وسلم سوال والد کے انتقال کے وقت ہمارے نبی محمد صلی اللہ علیہ وسلم کی عمر کتنی تھیل حاجی الحاج امتیاز صاحب سے میں جو ہے شال کوشی کرنا چاہتا ہوں ہمارے ٹرسٹی کے ذمہ دار جو ہے ان کی شال کوشی پر نعرے تکبیر نعرے تکبیر نعرے تکبیر اور دو بچوں کو میں چاہتا ہوں کہ حضرت اللہ جزائے خیر آمین మగపిల్లలైతే గాని ఆడపిల్లలు అయితే గాని వాళ్ళ అమ్మా నాన్నకు నేను చాలా కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను ఎందుకంటే డిసిప్లిన్ అనేది చాలా అవసరం అండి మనం ఏ జిల్లాలో ఉన్నాం ఏ జిల్లాలో పుడుతున్నాం లేస్తున్నామని కాదు పిల్లలకి ఒక డిసిప్లిన్ నేర్పించాలా ఇక్కడ వచ్చి చూసిన తర్వాత నాకు చాలా ఆనందం కలిగింది వీళ్ళకి ఒకటే కోరుకున్నాను ప్రతి ఒక్కరు అరబ్బీతో సహా మీరు ఇంగ్లీష్ మాట్లాడడం తెలుగు తెలుగు మాట్లాడడం తెలుగు చదవడం ఇంగ్లీష్ చదవడం అరబీతో సహా ఇది సమాజానికి చాలా అవసరం మన ఉత్త అరబ్బీ చేసుకుని వెళ్తుంటే మనం మనం ఇంకా ఎదుగులేము ఇప్పుడు ఉండే సమాజంలో అరబీతో సహా మీరు ఇంగ్లీష్ తెలుగు కూడా నేర్చుకోండి రాయడం చదవడం కూడా ఈ మద్రాసాలో ఎంత బాగా సెటింగ్ చేస్తున్నారంటే నిజంగా నాకు అయితే చాలా ఆనందం కలిగింది ఇక్కడ వచ్చిన తర్వాత మన మౌలానా హాజీ సాబు లతీఫ్ హజరత్ వచ్చున్నారు అదేవిధంగా చెన్నై నుంచి షైఫుద్దీన్ మౌలానా వచ్చున్నారు వీళ్ళందరికీ కూడా నేను పేరు పేరున ఇక్కడ వచ్చిన స్టేజ్ లో ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు కోరుకుంటూ నాకు పిలిచిన దానికి ఈ అవకాశం ఇచ్చిన దానికి చాలా సంతోషంగా ఉందండి ప్రతి ఒక్కరు కలిసిమెలిసి ఉందాం కుల మతాలకి అతీతంగా ఉందాం అదే మా ఉద్దేశం ఇంకేం లేదు థ్యాంక్ సో మచ్ అండి